హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీ అందరితో పాటు నేను కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు విషయం వచ్చి ఏంటి అంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు, షాకింగ్ అనమాట. నేను లైవ్స్ ఆపడానికి కానీ వీటన్నిటికీ కారణం ఏంటి అనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అంటే చాలా ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. సో నేను చెప్పాల్సింది ఏంటి అని అంటే, నేను ఇట్లనే మొన్న సిక్స్ థర్టీకి నా రీల్స్ వెళ్తూ ఉంటాయి కదా, సిక్స్ థర్టీకి నేను షార్ట్స్ చేసుకుందామని యూట్యూబ్ ఆన్ చేసిన. ఆన్ చేసిన వెంటనే నాకు వెంటనే మెయిల్ వచ్చేసింది. మెయిల్ ఏమని వచ్చిందనంటే your YouTube remove అని వచ్చేసింది. రిమూవ్ అని వచ్చేసేసరికి ఇక నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఎందుకంటే నా మెయిల్ రావట్లేదు అండ్ యూట్యూబ్ నా ఛానలే రావట్లేదు. అసలు నాకు ఏం అది అంటే ఆ పెయిన్ షేర్ చేసుకోవాలంటే ఏం చేయాలో అర్థం కాలేదు. నేను ఒకవేళ అనుకున్నాను, ఒకవేళ నా మొబైల్లో ఏమన్నా నెట్వర్క్ ఇష్యూ ఉందేమో, లేకపోతే మొబైల్లో ఏమన్నా ప్రాబ్లం ఉందేమన్న ఉద్దేశంతో ఏం చేశానంటే వెంటనే మా చెల్లికి కాల్ చేశాను, అలాగే మా హస్బెండ్కి కాల్ కూడా కాల్ చేశాను. కాల్ చేసి ఒకసారి ఛానల్ వస్తుందో రావట్లేదో చెక్ చేయండి, నాకు అసలు అర్థం కావట్లేదు, నా ఛానల్ వస్తలేదండి, ఇలా అయిపోయిందని మా వారికి కాల్ చేసి చెప్పాను. అలాగే చెల్లికి కూడా కాల్ చేసి చెప్పాను. అంటే అది ఎలా అంటే ఒకసారి అలా ఆగిపోయేసరికి చాలా బాధ అనిపించిందండి. నిజంగా చెప్పాలంటే ఇది ఒక లెసన్ అనుకోవటమే. నాకు అలా సడన్గా యూట్యూబ్ ఛానల్ ఆగిపోయేసరికి అది ఎవరికి ఎలా ఎక్స్ప్లెనేషన్ చేయాలో అర్థం కాలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంటే నేను జెన్యున్గా కష్టపడి ఛానల్ని రన్ చేసుకుంటూ వస్తున్నాను ఫస్ట్ నుంచి కూడా. ఇంతమందిని నేను సబ్స్క్రైబర్ని సంపాదించాను అని అంటే అది కేవలం నాది అయితే ఏమీ లేదండి, మీరందరూ అభిమానించి ప్రేమించడం ద్వారానే నేను మీ అందరి మనసులో చేరగలిగాను. అరే ఇంతమందిని సబ్స్క్రైబర్ని సంపాదించుకున్నాను, ఒక్కసారి నా చే యూట్యూబే రిమూవ్ చేసిందంటే చాలా భయం వేసింది. నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక రకంగా చెప్పాలంటే యాంగ్జైటీతో స్ట్రోక్ వచ్చింది అంటారు చూడండి, ఆల్రెడీ వన్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మళ్ళీ నాకు అలా ఏమన్నా అవుతుందేమోనన్న ఒక సెకండ్ భయం వేసి కాళ్ళు చేతులు ఆడలేదు. నాకు తెలియకుండానే నేను ఇదైపోయాను, చాలా టెన్షన్ పడిపోయాను. అంటే మీరు అనుకోవచ్చు యూట్యూబే నీ ప్రపంచమా అని. ఒక నీతిగా నిజాయితీగా కష్టపడుతున్న పనిలో మనం నీతిని నిజాయితీగా ఎత్తుక్కుంటూ కష్టపడుతూ వెళ్తూ ఉన్నాము. ఆ కష్టంలో అనేది దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడితో పాటు మీ అందరూ తోడుగా ఉంటారని ఒక చిన్న ఆశతోటి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. బట్ నాకెందుకు అలా మెయిల్ వచ్చింది ఏంటి అనేది నాకు ఏం చేయాలో అర్థం కాక వెంటనే నాకు మాధురి టెక్ ఛానల్ ఉన్నారు కదండి, తనకు కా తనకి కాంటాక్ట్ అయ్యాను. అయిన తర్వాత ఇలా వచ్చిందండి నాకు అనేసరికి పాపం తను కూడా బయట జర్నీలో ఉన్నారు. జర్నీలో ఉన్నా సరే నా గురించి రిస్క్ తీసుకొని అసలు ఏం జరిగింది ఏంటి అనేది తను అంతా చెక్ చేసిన తర్వాత అంత రీచెకింగ్ అంతా చేసుకున్న తర్వాత నాకు పాపం ఒక అనేది రాసిచ్చింది. యాజ్ it is తను ఎలా చెప్పారో అలాగే నేను ఫాలో అయిపోయాను అనమాట. మళ్ళీ నా ఛానల్ నాకు తిరిగి రావడానికి ఎంత కష్టపడ్డానో, ఎంత స్ట్రగుల్ అయ్యానో, ఎంత పెయిన్ఫుల్గా నేను ఫీల్ అయ్యానంటే, అంటే మ్యాక్సిమం నాకైతే శత్రువులు ఎవ్వరు లేరు. అంటే నన్ను నన్ను ద్వేషించే వాళ్ళు ఎవ్వరు లేరు. అందరూ నన్ను ఇష్టపడే వాళ్ళే ఉన్నారు. ఫ్యామిలీ కానీ బయట కానీ ఎక్కడైనా సరే అందరు ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ద్వేషించే వాళ్ళంటూ ఎవ్వరు లేరు. ఎందుకంటే నేను అలా అపోహ పట్టడానికి కూడా నాకు ఛాన్స్ లేదు. డైరెక్ట్గా యూట్యూబ్ ఎందుకు రిమూవ్ చేసింది అనేది ఒక వన్ డే అంత ఫీల్ అయిపోయాను. అసలు ఫీల్ అంటే ఇంక ఏడ్చేసాను, ఇంక మీకు చెప్పలేకపోతున్నాను కానీ ఫుల్గా ఏడ్చేసాను అనమాట. నాతో పాటు మా వారిని కూడా కంగారు పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా సర్లే మనమైతే జెన్యున్గా కష్టపడ్డాము, ఎందుకు ఇలా జరిగిందో తెలీదు. ఇది కూడా ఒక మనకి పాజిటివ్ పెయిన్, అంటే మనం ఒక పాజిటివ్ పెయిన్గా తీసుకోవాలి. ఏంటి ఛానల్ ఏం జరిగింది ఏంటి అనేది, అసలు ఎందుకు ఛానల్ రిమూవ్ చేశారు, ఏం జరిగింది, ఏమైపోయింది నా ఛానల్, అసలు ఏమన్నా ప్రాబ్లం చేశానా, నేను ఏమన్నా మిస్టేక్ చేశానా అనేది నన్ను నేను సెర్చ్ చేసుకుంటా మొత్తం ఒకసారి చెక్ చేసుకుంటా ఆలోచించుకుంటా అని చూస్తే అందరికీ తెలిసిన విషయమే, లైవ్ల ద్వారా మనం మానిటైజేషన్ చేసుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. ప్లస్ ఓన్ కంటెంట్ అనేది నాది ఏమీ లేదు. ఇప్పుడు అందరూ చేసినట్టు రీమిక్స్ చేసుకొని షార్ట్స్ చేస్తున్నాను. సో దానివల్ల నాకు సబ్స్క్రైబర్లు వస్తున్నారు, వాళ్ళు కూడా అంతమంది సబ్స్క్రైబర్ చేస్తున్నారంటే వాళ్ళకి మూమెంట్స్ నచ్చే కదా సబ్స్క్రైబ్ చేస్తుంది. తర్వాత వీడియోస్ ఒక్కటి మాత్రమే నా ఓన్ కంటెంట్ ఉంది. లైవ్స్ ఎక్కువ అయిపోయినాయి. అంటే నా ఛానల్లో ఏం జరిగిందంటే లైవ్స్ ఎక్కువ ఉన్నాయి, వీడియోస్ కంటెంట్ తక్కువ ఉంది, నా ఓన్ కంటెంట్ అనేది తక్కువ ఉంది. సో అక్కడ నాకు ప్రాబ్లం స్టార్ట్ అయిందనమాట. ఇది నా నా ఛానల్లో నాకు జరిగిన ప్రాబ్లం ఇది. అంటే రూల్స్ వచ్చాయి కదండి మనకి, ఆల్రెడీ చెప్పారు కదా పదిహేనో తారీఖు నుంచి మనకు రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటే అందరు చెప్తుంటే నేను చూస్తూనే ఉన్నాను, టెక్ ఛానల్స్ అన్నీ చూస్తున్నా, వాళ్ళు అలాగే చెప్తారులే, నాలాంటి వాళ్ళు ఉంటారు కదా అపోహతో ఆలోచించే వాళ్ళు, వాళ్ళు అలా చెప్తారులే భయపెట్టేస్తారులే అనుకున్నాను. నిజం చెప్తున్నాను, టెక్ ఛానల్ ప్రతి ఒక్కళ్ళు చెప్పేది నమ్మక తప్పదు. ఈరోజు నా ఇంటి వరకు నా ప్రాబ్లం వచ్చేసరికి నాకు ఒక సెకండ్ భయం వేసేసింది. అందుకే నేను లైవ్లు చేయట్లేదండి, తగ్గించేశాను. సో ఎక్కువ నేను ఇప్పటి నుంచి నా ఓన్ కంటెంట్తోనే మే నా వీడియోస్ వస్తూ ఉంటాయి. అది షార్ట్స్లో అయితే కొంచెం ఎప్పుడప్పుడు ఫన్నీ మూమెంట్స్ కానీ ఫోక్ సాంగ్స్ కానీ చేస్తూ ఉంటాను. బట్ ఇప్పటి నుంచి అయితే ఓన్ కంటెంట్ వస్తుందండి. మీరు అందరూ నా ఓన్ కంటెంట్ని ఇప్పుడైతే ఎలా ఆదరించారో, అభిమానించారో, ఎలా అయితే ప్రేమించారో అలాగే ఇప్పుడు కూడా నా ఛానల్ని ఆదరించండి, అభిమానించండి. సో నన్ను నన్నుగా మీరందరూ ఇష్టపడి వచ్చారు కాబట్టి మీ అందరికీ చాలా చాలా చా thanks అండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసిన మీ అందరికీ thank you so much. ఇంక ఎవరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయొద్దన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను మీకు చెప్పాలి. నా ప్రాబ్లం ఏంటి, చాలామంది అడుగుతున్నారు ఏమైంది ఏంటి, ఛానల్ అప్డేట్ లేవు, ఏం జరిగింది అని నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి, మెసేజ్లు వస్తూ ఉన్నాయి, వాట్సాప్ మెసేజ్లు చేస్తున్నారు, ఏమైపోయింది, నీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, హెల్త్ ఇష్యూ ఏమన్నా వచ్చిందని అందరూ కాల్ చేసి అడుగుతున్నారు. అందరికీ ఇదేనండి, నాకు డైరెక్ట్గా యూట్యూబ్ నుంచే రిమూవ్ చేసుకోమ డైరెక్ట్ యూట్యూబే రిమూవ్ చేసుకున్నారు. ఎందుకంటే నా ఓన్ కంటెంట్ లేదని రిమూవ్ చేసేసారు. సో ఇక నుంచి నేను ఓన్ కంటెంటే చేస్తాను, వీడియోస్ కానీ అన్నీ, నేను ట్రావెల్ కానీ, ట్రావెల్ వ్లాగ్ కానీ, కుకింగ్ వ్లాగ్ కానీ, కిడ్స్తో వ్లాగ్ కానీ అన్నీ ఉంటాయి, ఇక ఓనే ఉంటాయి. ఏదైనా షాపింగ్ చేసినా షాపింగ్ కానీ అన్నీ ఓనే ఉంటాయి. సో ఈ ప్రాబ్లం అనేది నాకు తన టెక్ ఛానల్ వాళ్ళు నాకు నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేశారనమాట. ఏం జరిగింది ఏంటి అనేది నాకు ఒక అవగాహన కల్పించారు. సో ఇది అండి, నేను చాలా అంటే చాలా బాధతో చేస్తున్నాను ఈ వీడియో. ఎందుకంటే ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఈవెన్ వన్ సబ్స్క్రైబర్ కూడా మనకి చాలా వాల్యుబుల్ సబ్స్క్రైబర్ అనమాట. వన్స్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి అన్సబ్స్క్రైబ్ చేశారంటే చాలా పెయిన్ ఉంటుంది, మీకు తెలియదు అది, అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఒక ఒకళ్ళు సబ్స్క్రైబ్ చేసి వెంటనే అన్సబ్స్క్రైబ్ చేశారంటే చాలా ఫీల్ అయిపోతాను నేను, చాలా సెన్సిటివ్ కూడా. అలాంటిది నాకు ఒక్కసారే ఛానల్ రిమూవ్ అనేసరికి అసలు ఆ పెయిన్ నేను అసలు తీసుకోలేకపోయాను. అసలు ఫుల్గా అసలు ఇంక నన్ను నే నన్ను నేనుగా లేననమాట. ఇక కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేసినాయి, ఇంకా నాకు తట్టుకోలేకపోయాను. ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు, అంత టెన్షన్ వచ్చేసింది అనమాట. సో ఓన్ కంటెంట్ లేదు కాబట్టి అంటే ప్రతి ఒక్క ఛానల్ని చెక్ చేసుకుంటా చెక్ చేసుకుంటా వస్తున్నాడు యూట్యూబ్. నేనైతే ఇది ఏదో చెప్తు ఏదో చెప్తున్నారు భయపెడుతున్నారు అని అనుకున్నాను కానండి, నిజంగానే నా వరకు ఈ ప్రాబ్లం వచ్చేసరికి బాబాయ్ వీళ్ళు టెక్ ఛానల్ చెప్పే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నిజాలే చెప్తున్నారు, మనం వాళ్ళని ఫాలో అవటం చాలా మంచిది, బెటర్ అనిపించింది. నాకు ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మీ అందరికీ చెప్తున్నానండి, యూట్యూబ్ క్రియేటర్స్ అందరు కూడా ఎంత కష్టపడితేనే వాళ్ళు ఒక గొప్ప స్టేజ్కి వెళ్ళకే వెళ్ళగలిగారు. ఎందుకంటే వాళ్ళ కష్టం వెనక ఎంత శ్రమ దాగి ఉంటుంది, ఎన్నో కన్నీళ్ళు దిగమింగుకొని ఉంటారు, ఎన్ ఎన్నో భయాలు కూడా ఉండుంటాయి. ఒక ఛానల్ స్టార్ట్ చేసి దాన్ని కంటిన్యూగా కొనసాగాలంటే చాలా కష్టం కూడా. అది చాలా అంటే చాలా కష్టత కష్టంతో కూడిన పని. నా వరకు అయితే మాత్రం నాకు చాలా అంటే ఏంటి ఇలా అయిపోయింది, ఓ లేదు ఇలా అయిపోయింది కదా వేరే ఛానల్ క్రియేట్ చేసుకుందంటే లేదు, ఛాన్స్ లేదు. వేరే ఛానల్ క్రియేట్ చేయాలంటే ముందు నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, అలా అయితేనే నన్ను యాక్సెప్ట్ చేస్తాడు. ఇంత అంటే మీరు ఒకవేళ నమ్మలేకపోతే కనుక నా మెయిల్ మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. మెయిల్ వచ్చిందా లేదు అనేది మీకు ఏదైనా క్లారిటీ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ వేయండి. ఖచ్చితంగా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను మెయిల్. అది నిజమా అబద్ధమా అనేది మీ కళ్ళతో మీరే చూడండి. నాకు తెలుసు మీరు అందరూ నన్ను నమ్ముతారని. అయినా సరే మీరు ఒకసారి ఎవరికన్నా క్లారిటీ కావాలంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మీకు ఖచ్చితంగా నేను కమ్యూనిటీలో మీకు ఆన్సర్ ఇస్తాను. ఇది అండి నా బాధ. అందుకే నేను లైవ్లు చేయలేకపోతున్నాను, వీడియోస్ చేయలేకపోతున్నాను, షార్ట్స్ చేయలేకపోతున్నాను. నేను <clears throat> నన్ను నేను సిద్ధంగా లేననమాట. ఏదన్నా చెయ్యాలి అని అంటే, మాట్లాడాలంటే ముందు నేను పర్ఫెక్ట్గా ఉండాలి కదా, అప్పుడు నేను మీతో మాట్లాడతాను. సో నేను నన్ను నేను మోటివేషన్ చేసుకొని, నా హ్యాపీ కూడా ఒకటే చెప్పారు, నువ్వు జెన్యున్గా కష్టపడ్డావు, సో ఎక్కడికి పోదు నీ ఛానల్, నీకు వస్తుంది, నువ్వు టెన్షన్ పడమాక, మమ్మల్ని టెన్షన్ పెట్టమాక, ఇది నీ ప్రపంచం కాదు కదా, ఏదో నువ్వు ఒక్కదాన్ని లోన్లీగా ఉంటావని యూట్యూబ్ పెట్టించాను, సో నువ్వు దీని గురించి డిప్రెషన్లోకి వెళ్ళిపోతానంటే మేము తీసుకోలేమని చాలా ధైర్యం చెప్పుకుంటూ నన్ను ఇది చేసుకున్నారనమాట. బట్ చెప్తున్నాను కదండి, నా దృష్టిలో ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు చాలా వాల్యుబుల్ సబ్స్క్రైబ్ అండి. ఎందుకంటే మీరే నా ప్రపంచం. నాకు కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసిందే యూట్యూబ్. మీరే నాకు నాకు అంటే అన్నలు అవ్వచ్చు, తమ్ముళ్ళు అవ్వచ్చు, ఒక ఇంటి ఆడపడుచులాగా నన్ను చూసుకున్నారు ఇప్పటి వరకు. నాకు లైవ్లు పెట్టినా కూడా నన్ను చాలా చక్కగా మాట్లాడతారండి, నన్ను చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు, ఒక మీ ఇంటి ఆడపిల్లలాగా నన్ను చూస్తారు. నేను అందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇది ఏదో నాకు సబ్స్క్రైబర్ల కోసం నేను ఇప్పుడు వీడియో చేయట్లేదు, వ్యూస్ కోసం వీడియో చేయట్లేదండి. నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను, నాకు ఇలాంటి ప్రాబ్లం వచ్చింది. క్రియేటర్స్ జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం ఎంతో కష్టపడితేనే ఇక్కడ దాకొచ్చి ఎన్నో అవమానాలు తట్టుకొని ఉంటాము, ఎన్నో బాధలు దిగమింగుకొని ఉంటాము, ఎన్నో విధాలుగా మనం చాలా ఇదైపోయి ఉంటాము, ఎన్నో లెసన్స్ కూడా ఫస్ట్ నేర్చుకొని ఉంటాము. సో క్రియేటర్స్ అందరికీ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నాకు నా వరకు యూట్యూబే రిమూవ్ చేసేసరికి నేను తట్టుకోలేకపోయాను. ఈ విషయం మీకు వెంటనే అర్జెంటుగా చెప్పేసేయాలి. ఈ వీడియో ఇంకొంతమందికి యూజ్ అవుతుంది, నాకులాగా మిస్టేక్ చేసిన వాళ్ళకి ఇంకొంతమందికి యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఇష్టపడుతున్నానండి. భయపడ్డాను కూడా, మీరు అలా రిసీవ్ చేసుకుంటారని భయం కూడా ఉంటుంది నాకు. సో ఒకవేళ నా మాటల ద్వారా మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసి ఉంటే మాత్రం సారీ అండి. బట్ నేనైతే నా పెయిన్ అనేది మీరందరూ నా బంధువుల కంటే, నిజం చెప్తున్నాను, నా బంధువులు కూడా నన్ను ఇంత ఘనంగా సపోర్ట్ చేయరండి. ఏదో నేనేదో చేస్తున్నట్టుగా ఒక ఒకలాగా ఫేసులు పెట్టేస్తారు. అయినా సరే నేను ఎక్కడా ఫీల్ అవ్వలేదు. నేను కష్టపడే దాంట్లో నేను జెన్యున్గా కష్టపడుతున్నాను. నాకు వచ్చిన సబ్స్క్రైబర్లు జెన్యున్ యొక్క సబ్స్క్రైబర్లు కాబట్టి నాకు నా బంధువులు లేకపోయినా నా సబ్స్క్రైబర్లు ఉన్నారని చాలా గర్వంగా, అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అదొక చాలా సంతోషకరమైన విషయం నా విషయానికి వచ్చేసరికి. ఎందుకంటే మీరే నా ప్రపంచం అయిపోయారు. యూట్యూబ్ వచ్చిన తర్వాత మీరే నా ప్రపంచం అయిపోయారు. ఒక్కరోజు మీతో మాట్లాడకపోతే ఎట్లనో అనిపిస్తుంది, అరే నా ఫ్రెండ్స్ని మిస్ అయిపోతున్నాను, నా అన్నలు మిస్ అయిపోతున్నాను, నా తమ్ముల్ని మిస్ అయిపోతున్నాను, అక్కల్ని మిస్ అవుతున్నాను, చెల్లెల్ని మిస్ అవుతున్నాను, అలా ఫీల్ అయిపోతూ ఉంటున్నాను అనమాట. నేను మిమ్మల్ని అలా ఫీల్ అవుతున్నానండి. సో మీరు అందరూ ఇప్పటి వరకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏం జరిగిందో నా సబ్స్క్రైబర్లకే తెలుసు. నేను ఎంత కష్టపడతానో, నేను ఎంత హార్డ్ వర్క్ చేశానో నన్ను రోజు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకే తెలుస్తుందండి. సో ఇక్కడ నుంచైనా అందరు ఛానల్ పెట్టిన వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. నా ఇంటికి వచ్చిన సమస్య రేపు మీ ఇంటికి రాదు అని కాదు, రాకుండా జాగ్రత్త పడండి. నాకులాగా ఇలా మిస్టేక్లు చేయకండి. సో మన పని మనం చేసుకుంటే వెళ్తే దేవుడు ఏదో ఒక రోజు మనుషుల రూపంలో మనకు సహాయం అందిస్తాడు. దేవుడు ఎక్కడో ఉండడండి, మన మన మనుషుల రూపంలోనే సంచరిస్తూ ఉంటాడు. సో ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయమని నేను చెప్పా, సబ్స్క్రైబర్ చేయమని చెప్పా. నా పెయిన్ మీకు ఎక్స్ప్లెనేషన్ చేశాను. సో ఎండింగ్ వరకు చూసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. ఇంకా ఇంకేమన్నా నాకు కంటెంట్లు చేయాలి అనుకుంటే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మీ అందరికీ thank you so much అండి. Love you all.